శ్రీ గురుభ్యో నమః. శ్రీ బాలాదేవ్యై నమో నమః. హేరంబ జ్యోతిష్యపీఠానికి స్వాగతం. ప్రతి మానవుడు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఉంటాడు. అట్లాగే ఆయుష్ బలంగా ఉండాలని కోరుకుంటూ ఉంటాడు. ఎవరూ కూడా నేను గతించకూడదు అంటే మరణించకూడదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. మరి అటువంటి మరణదోషాలు అనేవి రాకుండా ఉండాలంటే జ్యోతిష శాస్త్రం ఏం చెబుతోంది? ఏ స్థానంలో కనుక బలమైన లగ్నం ఉంటే కనుక మనం వంద సంవత్సరాలు బ్రతుకుతాము. ఆ స్థానం ఏమిటయ్యా అంటే శుభస్థానం, అంటే ఆయుష్ స్థానం. జాతక చక్రంలో ఒక బలమైనటువంటి స్థానం ఆయుష్ స్థానం. మరి అటువంటి స్థానం బలంగా ఉండాలంటే లగ్నంలో గురుడు ఉండాలి. చక్రంలో మన జన్మించిన టైంను బట్టి ఒక లగ్నం ఏర్పడుతుంది. ఆ లగ్నానికి ఏ స్థానంలో లగ్నం ఉందో ఆ లగ్నానికి అధిపతి ఎవరైతే ఉంటారో వారిని నిర్ధారణ చేసుకోవాలి. అంటే ఉదాహరణకి లగ్నాధిపతి గురుడైతే కనుక ఈ ఆయుష్ వారికి బలంగా ఉంటుంది. అంతేకాకుండా ఆయుష్ స్థానంలో గురుగ్రహము శుక్రగ్రహము ఉంటే కనుక ఖచ్చితంగా వంద సంవత్సరాలు బ్రతుకుతారు. ఎవరైనా బ్రతుకుతున్నారా అనే భావన కలుగుతుంది ఈ రోజుల్లో. అనేక రక అనేక రకమైనటువంటి వ్యాధులతో బాధపడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఒక ఆలోచన అయితే వస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా ఇబ్బందులు గురవుతున్నారు, వ్యాధులతో బాధపడుతున్నారు. ఖచ్చితంగా వంద సంవత్సరాలు అనేవారు బ్రతకడం తక్కువైపోతుంది. కానీ అయినప్పటికీ కూడా వంద సంవత్సరాలు కూడా బ్రతికే బ్రతికే వాళ్ళు కూడా ఉన్నారు ఈ కలియుగంలో. అటువంటి వారికి కూడా ఈ ఆయుష్ స్థానంలో గృహశుక్రులు ఉండే ఉంటారేమో అని భావన. అట్లాగే చంద్రస్థానంలో కూడా లగ్నం గురు గురు లగ్నం అయి ఉండాలి. చంద్రస్థానంలో కూడా ఈ గురు గ్రహం ఉంటే కనుక బలం చేకూరుతుంది ఆయుష్కి. ఖచ్చితంగా లగ్నరీత్యా ఆయుష్ స్థానంలో గురు శుక్రుల కలయిక బ్రహ్మాండమైనటువంటి ఆయుష్ని కలిగింపజేస్తుంది అని జ్యోతిష్య శాస్త్రం చెప్పబడుతోంది. ఎటువంటి సందేహము లేదు, ఇది ఖచ్చితంగా జరుగుతుంది.
కాబట్టి ఎవరైనా సరే ఎక్కువ కాలం బ్రతుకుతున్నారంటే ఇదే భావన, ఈ గ్రహాలు ఆ స్థానంలో ఉంటాయనే కాబట్టి ఎక్కువ కాలం ఆయుర్దాయం ఉంటుంది. గమనించండి. సర్వే జనా సుఖినో భవంతు.